పెన్షన్ భరోసాలో కార్య కార్యక్రమంగా ఈరోజు మేము ఈ రోజుకు ఇక్కడికి కొత్తూరుకు రావడం జరిగింది. ఉదయం మేము మా పార్టీ నాయకులు మరియు అధికారులు అందరూ కూడా ఉదయాన్నే ఆరు గంటలకి గ్రామానికి చేరుకోవడం జరిగింది. ఏదైతే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఉదయం ఆరు గంటలకే తెల్లారకనే మనం మన పెన్షన్ కార్యక్రమం ప్రారంభం కావాలన్నారు. ఆయన ఆదేశాల మేరకు మేము కూడా ఉదయం ఆరు గంటలకే వచ్చి ప్రతి గ్రామంలో కూడా పెన్షన్ కార్యక్రమం ప్రారంభించాం. ముఖ్యంగా ఈ పెన్షన్ కార్యక్రమానికి సహకరించిన మా పార్టీ నాయకులకు మరియు కార్యకర్తలకు, ముఖ్యంగా మనం ఏదైతే అధికారులు ఉన్నారో వారందరూ కూడా ఈ పెన్షన్ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొన్నారు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ప్రతి వార్డులోనూ ప్రతి గ్రామంలోనూ కూడా అందరూ పెన్షన్ కార్యక్రమం ప్రారంభమయ్యాయి. నిజంగా వాళ్ళందరూ కూడా ఒకటే తెలియజేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట చెప్పారో ఎన్నికల్లో హామీ భాగంగా మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తారని, అది ఈరోజు అమలు చేశాడు. అలాగే ఏదైతే మనము గడిచిన మూడు నెలలు కూడా కలిపి ఒక్కొక్క నెలకు వెయ్యి రూపాయలు చొప్పున ఏడు వేల రూపాయలు ఇస్తానని చెప్పాడు. అంటే మూడు వేలు ఒక నాలుగు వేలు కలిపి రెండు కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆయన ఏదైతే అంత ఈరోజు ఆయన హామీ ఇచ్చాడో ఆ హామీ ప్రకారంగా ఈరోజు ఐదు ఐదు గ్యారంటీల్లో కూడా అన్నీ కూడా అమలు చేయడం జరుగుతుంది. రాబోయే కాలంలో కూడా మన రాష్ట్రానికి కూడా మంచి పాలకుడు, ఏదైతే ఆయన చాలా అనుభవజ్ఞ నాయకుడు అయినా కూడా గడిచిన ఐదేళ్లలో మన పరిపాలన పూర్తిగా సర్వనాశనమైంది. ఆ పరిపాలనని గడిలో